दिमाग की वाट लगा डाला साले ने। నమస్తే అన్నా, ఎప్పుడొచ్చావు?
How are you man?
Fine అన్నా.
How is your health?
Pet
How is Jyothi Lakshmi? Jyothi Lakshmi ఎలా ఉందిరా?
బాగానే ఉందన్నా.
ఓసారి పిలు పిలు. నువ్వన్నా చెప్పాలి కదే.
కాదన్నా, అదెవరినో లవ్ చేసి పారిపోయింది.
అది ఎలా పారిపోయిందని అడగలేదు, నువ్వెందుకు చెప్పలేదని అడుగుతున్నాను. మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి లేచిపోవడం ఫ్యాషన్ అయిపోయింది. అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాట్ వాక్ చేసుకుంటా మన కళ్ళ నుంచే తుర్రుమంటాయి. మళ్ళీ జ్యోతి లక్ష్మి ఎక్కడికి రావాలి, బిజినెస్ చేయాలి.
వద్దన్నా,
వద్దా?
తనకు మొగుడున్నాడు, తన రాదనుకుంటా.
మొగుడు చస్తే వస్తుందా?
హాయ్ రా సచ్చా, నా పెళ్ళి
పెళ్ళా? ఎవరితో?
చూడు.
శ్రీ వెంకట గోవిందరావు గారి ఏకైక పుత్రిక శ్రావణి. శ్రావణినా? ఏది మన ఇంట్లో నా కూతురు? ఇదెప్పుడు మీరెప్పుడు దగ్గర అయ్యారా?
మెల్లగా లాగా. బ్రేకప్ లో ఉన్న అమ్మాయిని పికప్ చేయడం ఎంత ఈజీ అనుకుంటున్నావు? జస్ట్ నీ గురించి బ్యాడ్ గా మాట్లాడడం మొదలెట్టే అంతే, పడిపోయింది.
రే
ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయాను రా.
ఆల్ the best రా.
ఇక మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? ఏమున్నాయిరా? ఏమున్నాయి చెప్పు.
అమ్మాయిని ఎత్తుకొస్తావారు?
సత్య!
Treatment and room cost is three lakhs. You have to deposit one lakh immediately, as soon as possible.
But doctor, I don't have so much money.
It's an emergency. We have to save him. You you should deposit the amount. Then only we can start the treatment.
Hello,
అన్నా, నేను హాస్పిటల్లో ఉన్నాను. మా ఆయన ఎవరో కొట్టారన్నా. డబ్బు కావాలి, ఆ లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా?
నా దగ్గర లేవమ్మా.
అన్న ప్లీజ్ అన్నా, మీరు తప్ప నాకెవరో తెలియదన్నా, ప్లీజ్ చూడండి అన్నా.
పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా? చెప్పు, చూడమంటావా? హలో హలో, మాట్లాడినా?
మంజు, నువ్వు వెళ్ళరా.
లక్ష రూపాయలు కట్టాలంటగా, డబ్బులున్నాయా? ఇవి కౌంటర్లో కడతా, నువ్వు కంపెనీకెళ్ళు. నీ కొత్తేం కాదు, నీకు అలవాటైందే. ఆలోచించుకో, నీకు ఇదే గతి, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నీ మొగుడి జన్మలో లేవలేడు.
నా మొగుడు జన్మలో లేవలేడని నీకెలా తెలుసు? నీకెవరు చెప్పారు? అసలు నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? నా మొగుడిని కొట్టింది మీరే కదా? మీరే కదా?
కొడతావే? तेरे को छोड़ूंगा नहीं।
ఏంటా వేలు చూపిస్తున్నావు? చూపిస్తే కోసేస్తా.
Excuse me, Bill pay చేయాలి.
Yes. Patient name?
Satya.
One lakh.
అక్క, నేను డబ్బు కట్టినట్టు ఎవరికీ చెప్పొద్దు, వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు. వస్తాను.
నందిని, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను.
అలా అనకక్క, నాకెప్పుడు హెల్ప్ కావాలన్నా ముందుంది నువ్వే. వస్తాను.
ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను చేసుకోవడం వల్లే కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నా అలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు సత్య? నేనెప్పుడూ నిన్ను అడగలేదు, ఇవాళ అడుగుతున్నాను. మరి నా అలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు చెప్పు సత్య.
అర్ధాంతరంగా తల్లి తండ్రి చనిపోయి అక్క నేను అనాథలయ్యాం.
సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
నిన్ను మొదటిసారి మార్కెట్లో చూశాను, చూడగానే నచ్చేసావు.
ఇంకా ఐదు వేలు
ఇస్తా ఆగు.
ఏ
ఓకే బాయ్.
బాయ్.
డబ్బులు ఇస్తుంది.
అవునా? నీలో మా అమ్మ కనిపించింది.
ఒకసారి నా మాట విన్ అని చెప్పేది వినవే. అది కాదే.
ఏంట్రా అలా ఉన్నావు? ఇంట్లో ఏమైనా గొడవైందా?
ఇద్దరు కొట్టుకుంటే అది గొడవరా, అదే ఒకత్తి మీద అడిపోతే పెళ్ళంటారా, దాన్నే పెళ్ళంటారు. దాన్ని చేసుకుని నా జీవితం మంట కలిసిపోయింది. నువ్వు లక్కీరే రే, తప్పించుకున్నావు. అరే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది. అలా చూస్తే బుద్ధుడు కూడా భూతంలా కనపడతాడు. మరి
నువ్వు పెళ్లికి ముందులా లేవు, మారిపోయావు.
మరి మారక రోజు యాక్టింగ్ చేస్తూ కూర్చుంటావా? అది ఎప్పుడు నడిచి వచ్చినా స్లో మోషన్ చూడాలంటే ఎలాగా? మాకు పనులు ఉండవా?
నేను బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నా.
దీనికి ఎందుకు బ్యూటీ పార్లర్? ముగుడు చూపించాను అనుకుంటున్నావా? దీని అందం ఊరంతా చూపిస్తుంది, నరకం నాకు చూపిస్తుంది. దీనికి తోడు ఫోన్లో ఉన్న అమ్మాయిలు మెసేజ్లు అన్ని చదివేస్తున్నారా. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అదేంట్రా నీ ఫోన్ లాక్ పెట్టుకోలేదా?
లాక్ ఏంట్రా, టచ్ స్క్రీన్ రా, నా ఫింగర్ పెడితే కానీ ఓపెన్ అవ్వదు. కానీ మా ఆవిడ ఏం చేస్తుందో తెలుసా?
రే టైం బాంబు అయినా టైం అయ్యాక పేలుతుందిరా, కానీ పిల్లలు ఎప్పుడు పేల్తారో తెలియదు. ఎప్పుడో పాత క్రెడిట్ కార్డు బిల్ అన్ని లాగి గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటని అడుగుతుందిరా. ఏం చెప్పను రా, ఏం చెప్పను? ఆడపిల్లలు చదువుకున్నా పర్లేదు కానీ పిల్లలు మాత్రం చదువుకోకూడదు.
ఈ జీవితంలో నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు.
వీళ్ళకి నెల నెలా చంసు, రోజుకో రకంగా ఉంటారు. వంద మూడు షిఫ్ట్లు ఇక్కడే ఇక్కడే గొడవలైపోతుంటాయి. అరే ఒక మూడు అర్థం చేసుకునే లోపు ఇంకో మూడులోకి వెళ్ళిపోతుంటే ఎవడర్థం చేసుకుంటాడు రా వెళ్ళి? ఎవడర్థం చేసుకుంటాడు?
మీరు ఆడదాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, రెస్పెక్ట్ ఇస్తే చాలు. ఎందుకంటే ఆడది మీకు ఎప్పుడు అర్థం కాదు.
అబ్బో బాగానే కూసిందిరా.
ఇది చిన్నదే అన్నా, వెనుక కూడా కోసింది, అది పొడుగ్గా దిగింది.
అమ్మో, ఈ మధ్య ఆడోళ్ళు చాలా వైలెంట్ గా తయారైపోయారా, చూస్తుంటేనే భయం వేస్తుంది.
సార్,
ఏంటి ఇలా వచ్చావు?
నాన్నకు బాలేదని ఫోన్ వచ్చింది, నేను ఊరెళ్ళిపోతాను సార్.
ఇంటికెళ్ళి మళ్ళీ వస్తావు కదా?
ఇక్కడ రాను సార్, అమ్మ వాళ్ళతోనే ఉంటాను.
మరి అక్కడే ఉండిపోతే డబ్బులు ఎలా నీకు?
దాచుకున్న డబ్బు కొంత ఉంది సార్, అక్కడికెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాను. అమ్మా నాన్నకు నేను తప్ప ఎవరూ లేరు, నేను వెళ్ళాలి.
ఇది చేసుకుంటే వాళ్ళని చూసుకోవచ్చు కదా.
నేను చేస్తున్న పని ఏ రోజు బయటికి వచ్చినా అమ్మా నాన్న తట్టుకోలేరు సార్, పరువు పోతుంది. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి.
ఓహ్, నువ్వు ఇలా అడుగుతుంటే నాకు బాధగానే ఉంది. ఓ పని చేద్దాం, ఒక ఇంపార్టెంట్ కస్టమర్ ఉన్నాడు, అక్కడికి వెళ్ళు. అదే లాస్టిక. రేపు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదు గాని, ఓకేనా?
Thank you sir.
Best of luck. అదిరా మంజు విషయం. ఆ అమ్మాయికి పరువు పోతుందంట, వాళ్ళ అమ్మా నాన్నకి తెలియకూడదంట. చివరిసారిగా కస్టమర్ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు సడన్ గా అక్కడ పోలీస్ రైడింగ్ జరిగి ఆ అమ్మాయి ఫోటో పేరు టీవీలో వస్తే వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి రానిస్తారా? రానివ్వరు కదా. అప్పుడు పర్మనెంట్ గా ఇక్కడే ఉండిపోతుంది. మనసు ఏతో మాట్లాడు సరే.